అహల్య గురించి గౌతమ్ చాలా కంగారు పడుతూ ఉంటాడు. గౌతమ్ గారు, మీరు అసలు నన్ను తప్పు పడుతున్నారా అని అహల్య అనగానే, మరి ఇంటి పనులు ఎందుకు చేస్తాను అని చెప్పి గౌతమ్ అనగానే, ఇంటి పనులే కదండి అని అహల్య నచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇంటి పనులు మీరు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు మీ మీద కోపంతో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, లేనిపోని పనులని చెప్తూ ఉంటారు, అసలే మీరు ఒట్టి మనిషి కూడా కాదు అని చెప్పి గౌతమ్ అనే మాట సుభద్ర విని షాక్ అవుతుంటుంది. ఇంకా అలాగే వాళ్ళ మాటలను వింటూ ఉంటుంది. ఏదైనా జరగడం జరిగిందనుకో, ఇప్పుడు మనం పడే శ్రమ అంతా వృధా అవుతుంది కదా అని గౌతమ్ నాకు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. నా కడుపులో ఉన్నది మీకు ఇందిరా గారు అయితే నాకు నా బిడ్డ కదా అని అహల్య అంటూ నా జాగ్రత్త ఉంటా అని చెప్పి నాకు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మీరేం కంగారు పడుతుంది నా గురించి అని అహల్య అనగానే, నాకేం కంగారు కాదు, అది ఇంద్ర మీద ఉన్న ప్రేమ అని చెప్పి గౌతమ్ నాకు చెప్తాడు. నా కోసం తన ప్రాణమే ఇచ్చాడు కదా అని చెప్పి గౌతమ్ అనగానే సుభద్ర షాక్ అవుతూ ఉంటుంది. నేను వాడి కోసం ప్రాణాలు ఎదురు చూస్తున్నాను అని చెప్పి గౌతమ్ అన్న మాటలకి ఒకసారి అహల్య అటువైపు చూస్తుంది. ఇంకా షాక్ అయి చూస్తుంది. ఎదురుగా సుభద్ర ఉంటుంది. గౌతమ్ కూడా అహల్యని గమనిస్తాడు. ఏమైందని చెప్పి వెనక్కి చూస్తాడు. ఎదురుగా సుభద్ర ఉంటుంది. గౌతమ్ కూడా ఇంకా షాక్ అయి చూస్తూ ఉంటాడు. అంటే ఇంద్ర చనిపోయాడు అని చెప్పి అహల్య కడుపులో మోసేది ఇంద్ర బిడ్డ అని చెప్పి సుభద్ర విందని చెప్పి అహల్య గౌతమ్ షాక్ అయి ఇంకా చూస్తూ ఉంటారు.